Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో నాకెంతో ఇష్టమైన బండి మీద దొరికే పిడత కింద పప్పు తయారీ విధానం ఎలా అని చేసి చూపించబోతున్నానండి. పేరు వింతగా ఉందా అనుకుంటున్నారా? మా ఊర్లో అయితే ఇది చాలా ఫేమస్ అనమాట. నేను ఎప్పుడు ఊరు వెళ్ళినా ఖచ్చితంగా బండి దగ్గర ఈ పిడత కింద పప్పు అయితే తింటాను, అంత బాగుంటుంది. మరి ఇంకా వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దామా? ఇంకా దానికోసం అయితే ఒక కడాయి తీసుకుని మరమరాలు వేస్తున్నానండి. మరమరాలు అయితే క్రిస్పీగా ఉన్నాయి, అందుకని చెప్పి నేను వేయించడం లేదు. ఒకవేళ మెత్తగా ఉన్నట్లయితే కనుక మీరు ఒకసారి వేయించండి. ఇంకా మూకిడిలోనే చేయాలంటే లేదండి, ఏదైనా గిన్నెలో కూడా మీరు చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు దీంట్లో నేను సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. తరువాత సన్నగా తురిమిన క్యారెట్ వేస్తున్నానండి. తరువాత సన్నగా తరిగిన టమాటో ముక్కలు వేస్తున్నాను. వేయించిన పల్లీలు కూడా వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో చాలా ముఖ్యమైనది బజ్జీ అనమాట. ఇంకా మా సైడ్ అయితే టమాటో బజ్జీ కట్ చేసి వేస్తారండి. నేనైతే చిన్న చిన్న బజ్జీల కింద తయారు చేశాను శనగపిండితోటి, అవి అయితే ఇందులో వేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే దీంట్లో కార్న్ఫ్లెక్స్ కూడా వేయాలన్నమాట. నా దగ్గర లేవు కాబట్టి వేయడం లేదు, లేకపోయినా పర్వాలేదు. మరమరాలు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాం కాబట్టి. ఇంకా బజ్జీలు వచ్చేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద చేస్తున్నానండి. చేత్తో అంటేనే సరిపోతుంది. ఇలా అన్న తర్వాత ఇప్పుడు వీటిని కూడా దీంట్లో వేస్తున్నాను. తరువాత కారం ఇంకా రుచికి తగినంత ఉప్పు వేయాలండి. ఉప్పు వచ్చేసి చూసి వేసుకోవాలి, మనం బజ్జీలో వేసాం కదా, అందుకని చెప్పేసి ఉప్పు చూసి వేసుకోండి. ఇంకా దీంట్లో ఎటువంటి మసాలా పొడులు అవసరం లేదు. కావాలనుకుంటే ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి వేసుకోండి, అది ఆప్షనల్ మాత్రమేనమాట. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర అసలు మిస్ అవ్వద్దండి, చాలా బాగుంటుందన్నమాట. తర్వాత దీంట్లో నేను ఒక ఫుల్ లెమన్ అయితే వేసేస్తున్నాను. నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి పెద్ద లెమన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. లెమన్ జ్యూస్ బాగా వేసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని బాగా కలపాలండి. స్పూన్తో కలిపే కంటే దీన్ని చేత్తో కలిపితేనే బాగుంటుందన్నమాట. కొంచెంగా పసుపు కూడా వేసాను. ఇలాగ మనం చేత్తోటి పిసుకుతా కలిపినప్పుడు ఏమవుతుందంటే ఆనియన్స్లోంచి కానివ్వండి, టమాటోలోంచి కానివ్వండి జ్యూస్ వస్తుందన్నమాట. వచ్చి ఈ మరమరాలు వచ్చేసి మెత్తగా అవుతాయి అన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ ఇప్పటివరకు ట్రై చేయలేదు ఈ విధంగా అంటే కనుక ఒకసారి ట్రై చేసి చూడండి. మా సైడు గోదావరి జిల్లాలో వచ్చేసి చాలా ఫేమస్ అనమాట. నేనైతే కొంచెం క్రంచీగా తెలిసేలాగా నేను కలిపాను. మా పాప వచ్చి అలాగే కావాలని చెప్పి అడిగిందని చెప్పేసి. ఇదైతే మెత్తగానే ఉంటుంది తినేటప్పుడు, మధ్య మధ్యలో వేరుశనగకాయలు తలుగుతూ అసలు ఆ బజ్జీ తింటూ చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంక నేనైతే ఇక్కడ పూర్తిగా కలిపేశానండి. ఇంక ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. నేను ముందే చెప్పాను కదండి, కార్న్ఫ్లెక్స్ ఉంటే కనుక ఒక పావు కప్పు కానీ అరకప్పు కానీ వేసుకోండి. అంతేనండి, చాలా బాగుంటుంది. ఇంకా ఈరోజు మన ఛానల్లో పిడత కింద పప్పు తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల బేకింగ్ రెసిపీస్ ఉంటాయి, కుకింగ్ రెసిపీస్ ఉంటాయి, ఈజీగా చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీస్ ఉంటాయి. ఇంకా ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.